హలో అండి, అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. ఈరోజు ఒక కీలకమైనటువంటి అంశాన్ని నేను మీ ముందుకు తీసుకురావాలి అని అనుకుంటున్నాను. అదేంటంటే, మన భారతదేశంలో వాస్తవంగా చెప్పాలంటే కులం అనేది లేదండి. కులం బ్రిటిషుడు తీసుకొచ్చాడు. క్యాస్టస్ లేదా క్యాస్టోస్, క్యాస్ట్ అనే పదాలు మనం వాడి పుస్తకాల్లో చూస్తాము. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చిన సిస్టమ్ ఇది. క్యాస్ట్ సిస్టమ్ అనేది వాస్తవంగా వాళ్ళు తీసుకొచ్చారు తప్ప అనాది కాలము నుండి, క్రీస్తు పూర్వం నుంచి భారతదేశంలో ఈ కుల వ్యవస్థ లేదండి అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. దానికి వాళ్ళు అదనంగా కొన్ని పుస్తకాలను కూడా కోట్ చేయటం జరుగుతూ ఉంది, వాళ్ళ యొక్క తప్పుడు సిద్ధాంతాలను, తప్పుడు ఆర్గ్యుమెంట్ను బలోపేతం చేసుకోవటానికి. కానీ వాళ్ళు కోట్ చేస్తున్నటువంటి పుస్తకాలను చూసి వాళ్ళ మాటలు విని ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అమ్మో వీళ్ళ పుస్తకాలు కోట్ చేస్తున్నారు కాబట్టి అది వాస్తవమై ఉండొచ్చు అని చెప్పేసి కిమ్ అనకుండా, కౌంటర్ అవ్వకుండా మౌనం అయిపోతున్నారు. పుస్తకాలను కోట్ చేసిన అనంత మాత్రాన, పుస్తకాల్లో ఉన్నటువంటి విషయాలు కోట్ చేసినంత మాత్రాన నిజాలేనా? వాటిని మనం క్రాస్ చెక్ చేసుకోవద్దు. సో భారతదేశంలో అనాది కాలం నుండి మనం ఐక్యత కలిగి ఉన్నాము, కుల వ్యవస్థ లేకుండా. కానీ బ్రిటిష్ వాడు మనల్ని చూసి దోచుకోవటానికి, మనల్ని వేర్పాటు వాదంతో చేయటానికి లేదా వేరుపరచడానికి, అంతర్గత విభేదాలు సృష్టించి దోచుకోవటానికి క్యాస్ట్ సిస్టాన్ని వాడు ప్రవేశపెట్టాడు. ఎందుకంటే వాడు తీసుకొచ్చిన పదమేదని చెప్పేసి దేన్ని కోట్ చేస్తారో తెలుసండి? ఈ తప్పుడు సిద్ధాంతాన్ని మన మీద రుద్దటానికి వాళ్ళు కోట్ చేసే పుస్తకం ఏంటో తెలుసా అండి? ఏంటో తెలుసా? చూడండి, The Speaking Tree, a study of Indian culture and society అని చెప్పేసి ఒక బుక్ ఉందండి. దాంట్లో ఏమంటారంటే వీళ్ళు, observing the complex division of society into jatis or small groups as distinct from classes, the Portuguese of the 16th century gave them the name of castos, from which the word caste as applied to the Indian social structure originates అని చెప్పేసి ఉంది ఇక్కడ. అంటే ఏంటి, ఈ ఒక్క పదాన్ని తీసుకుని, ఈ మాటను తీసుకుని వాళ్ళు ఏమంటారు అంటే, క్యాస్ట్ అనేది వాళ్ళ పుస్తకాల్లో ఉందండి, మన దగ్గర లేదండి అది అని చెప్పేసి ఈ పాయింట్ని చూసి చదివి మన మీద రుద్దేయటానికి ఏమంటారు తెలుసండి, క్యాస్ట్ అనేది వాళ్ళే సృష్టించారు తప్ప భారతదేశంలో లేదని చెప్పేసి అంటారు. యాక్చువల్గా దీన్ని మనం నిజంగా మనసు పెట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదివితే సింపుల్గా ఈజీగా అర్థమైపోద్ది. భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థను గూర్చి మాట్లాడుకోవటానికి వాళ్ళు కాయిన్ చేసుకున్నటువంటి టెర్మినాలజీ క్యాస్టస్. వాళ్ళు పోర్చుగీస్ వాళ్ళు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు కానీ మన భారతదేశంలో పాతుకుపోయినటువంటి కుల వ్యవస్థను గూర్చి వాళ్ళు ప్రస్తావించుకోవాలి, మాట్లాడుకోవాలి. కాబట్టి దానికి ఒక వర్డ్ కాయిన్ చేసుకున్నారు, దాన్నే క్యాస్టస్. మరి వాళ్ళు వర్డ్ అయితే కాయిన్ చేసుకున్నారు, కానీ అంతకంటే ముందు లేదా? అంతకంటే ముందు లేదా? ఉంది. ఇదే పుస్తకంలో, అంటే ఈ కుహానా మేధావులు లేకపోతే అబద్ధాలు మాట్లాడే ఈ మతోన్మాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కోట్ చేసినటువంటి ఈ పుస్తకంలో నుండే మరొక పారాగ్రాఫ్ నేను మీకోసం చదివి వినిపిస్తాను. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ఆయుధంగా తీసుకున్నారో దాన్ని మనం ఆయుధంగా మరల్చుకోవాలి కౌంటర్ ఇవ్వడానికి కదా. ఇక్కడ పాయింట్ క్లియర్గా చెప్పనివ్వండి. క్యాస్ట్ అనేది వాళ్ళ పుస్తకాలు, అంటే పోర్చుగీస్ బ్రిటిష్ వాళ్ళ పుస్తకాలు క్యాస్ట్ అనే పదం మనం చూసినప్పటికీ కూడా వాళ్ళు సృష్టించింది కాదు, వాళ్ళు నిర్మించింది కాదు. మన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క కుల వ్యవస్థకు చెందినటువంటి వర్డ్ను వాళ్ళు కాయిన్ చేసుకున్నారు. ఓకే, ఇది చెప్పటం లేదు. ఇది చెప్పకుండా మనల్ని అజ్ఞానంలోకి నెట్టేయటానికి కానివ్వండి, లేకపోతే నిజాలను కప్పెట్టేసే పనిలో భాగంగా అబద్ధాలను సృష్టిస్తున్నారు వీళ్ళు. Let us check another fact from this book only. ఇదే పుస్తకంలో నుంచి ఇంకొక పాయింట్ మనం చూద్దాం. ఎక్కడుంది? క్యాస్ట్ అండ్ కామన్ సెన్స్ అని చెప్పేసి ఒక చాప్టర్ ఉంది ఇదే పుస్తకం. ఇందులో ఏముందంటే, no one is allowed to marry inside his own caste or exercise any calling or art except his own. అంటే ఒక జాతిలో లేదా ఒక వర్గములో ఒక కులములో పుట్టినటువంటి వ్యక్తి ఏమండి ఇంకొక వర్గములో ఉన్నటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి వీలు కాదంట. అంటే ఏ కులం వాడైతే ఉన్నాడో ఆ కులానికి చెందినటువంటి పిల్లనే పెళ్లి చేసుకోవటం జరుగుతుంది. ఇది ఎక్కడ చూద్దామంటే, మరి మనుషులందరూ సమానమైనప్పుడు వయసు వచ్చినటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి కులం ఎందుకు అడ్డు రావాలి? అంటే ఉందా లేదా కులం కదా, స్పష్టంగా ఉంది ఇక్కడ. No one is allowed to marry outside his own caste. అంటే వాడి కులానికి చెందినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడి కులానికి చెందినటువంటి అమ్మాయిని మాత్రమే చేసుకుంటాడు తప్ప వేరే కులపు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. ఇదే కుల వ్యవస్థ అంటే. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఈ స్టాండ్ ఎప్పటి నుంచో ఉంది తెలుసండి. The interesting point about it is that this comment was written roughly 2300 years ago by Megasthenes. ఈ కుల వ్యవస్థకు చెందినటువంటి మ్యారేజ్ లేదా ఈ పాయింట్ మనోళ్ళు ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నారు. సుమారు 2300 అంటే 2300 సంవత్సరాల క్రితమే మన భారతదేశంలో ఈ యొక్క కుల వ్యవస్థ అనేది మనం చూస్తాము అని చెప్తున్నాడు ఈ రైటర్. ఎవరు చెప్తున్నారు ఈ మాట? మొగస్టనీస్, గ్రీకు చరిత్రకారుడు, భారతదేశంలో క్రీస్తు పూర్వమే వచ్చినటువంటి గ్రీకు రైటరు లేదా యాత్రికుడు ఎవరైతే ఉంటారో మొగస్టనీస్ అనే ఆయన మాట్లాడుతున్నాడు ఈ పాయింట్. దాన్ని కోట్ చేస్తున్నాడు ఈయన, ఈ పుస్తకం రాసినటువంటి వ్యక్తి. ఏమండి, Observing the complex division of society into jati. So మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. సో అంత మాత్రమే కాకుండా ఇంకొక తెలుగు పుస్తకాన్ని నేను మీకోసం కోట్ చేస్తాను. Okay, let me quote this also. Hindu India is a caste ridden and caste structured society. స్పష్టంగా బ్లంట్గా చెప్పేస్తున్నాడు ఈ writer. Hindu India is a caste ridden and caste structure society. Here every individual is certainly a member of particular caste. అర్థమైందండి ఇక్కడ? అసలు హిందూ వ్యవస్థ, హిందూ దేశంలోని ప్రజలు కుల వ్యవస్థకు లోపల ఉంటారు. ప్రతి వాడు కూడా వాడి వాడి వృత్తిని బట్టి కులం ఉంటుంది. ఈ కుల వ్యవస్థ అనేది ఎప్పటి నుంచో ఉంది అన్నట్టు ఇక్కడ చెప్తున్నాడు. ఏమండి, అంత మాత్రమే కాకుండా దేవాలయములో తత్వవేత్తలు, ఇంకా నేను మళ్ళీ చెప్తున్నానండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, ఎందుకంటే మీకు నేను చూపిస్తున్నటువంటి కొటేషన్స్ కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఏదో కమ్యూనిస్టులు రాసిన పుస్తకాలు కాదు, బ్రిటిష్ వాళ్ళు రాసిన పుస్తకాలు కాదు, లేకపోతే అభ్యుదయ భావాల చేత నింపబడినటువంటి లెఫ్టిస్టులు రాసిన పుస్తకాలు కాదు. నేను ప్యూర్గా ఇండియన్ హిస్టోరియన్స్ రాసినటువంటి పుస్తకాలు, అందులోనూ ఇండియన్ పండిట్స్ బ్రాహ్మణులు రాసినటువంటి పుస్తకాల్లో నుంచి కోట్ చేస్తున్నాను. ఓల్డ్ తెలుగు పుస్తకాల్లో నుంచి, ఓల్డ్ పత్రికల్లో నుంచి నేను కోట్ చేస్తున్నాను. అది మాత్రం మీరు మరువవద్దు. దేవాలయంలో తత్వవేత్తలు అనే పుస్తకంలో శ్రీ శేషాచార్యులు అనే ఆయన, ఇది ఎవరి పుస్తకమో తెలుసండి? టిటిడి అంటాం, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించినటువంటి ఒక ఓల్డ్ పుస్తకంలో ఇలా ఉంది. పురాణములలో కొంతమంది, మీరు అక్కడ చూడొచ్చండి, ఒకవేళ కనుక నేను ఏమైనా రాంగ్ చదువుతున్నాను అని చెప్పేసి అన్నట్టయితే మీరు అక్కడ క్రాస్ చెక్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, నా అభిప్రాయాల్లో ఏమైనా దోషం ఉంటే మీరు ఖండించండి, కానీ టెక్స్ట్ నేను చదువుతున్నాను చూడండి, దానికి మీరు వివరణ ఇచ్చుకోవాలి. Let us read. పురాణములలో కొంతమంది మహర్ష్యాదుల జన్మలు పరిశీలించిన ఈ కుల వ్యవస్థ ప్రథమములో పాటింపబడినట్లు తెలుస్తున్నది. మరి మీరేమంటున్నారు? బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత కులం వచ్చిందని చెప్పేసి అంటున్నారు. కానీ మన హిందూ మేధావులు లేదా మీ హిందూ మేధావులు మీ హిందూ మేధావులు ఏమంటున్నారు? అది కూడా టీటీడీ వాళ్ళు ఏమంటున్నారు? పురాణ కాలము నుండే, అంటే ప్రథమ కాలము నుండే కుల వ్యవస్థ అనేది పాతుకుపోయింది, ఉంది, ప్రాక్టీస్లో ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. మరి వీళ్ళు చెప్పేది కరెక్టా? మీరు చెప్పే అబద్ధాలు కరెక్టా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు? ఎంతమందిని మోసం చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు మీరు అబద్ధాలతో? ఏంటి అసలు మీరు మాట్లాడుతున్నటువంటి అబద్ధాల వెనక మీ మోటో ఏంటి? What is the primary focus or what is the primary reason to speak lies? అసలు మీరు లైస్ చెప్పడానికి లేదా అబద్ధాలు మాట్లాడడానికి మీకున్నటువంటి మోటో ఏంటి? అసలు ఎందుకు మీరు అంత ఆత్మవంచన చేసుకుంటున్నారు? ఎవడికి తెలియదు చరిత్ర, భారతదేశపు చరిత్ర మీరు వక్రీకరించి మాట్లాడడానికి? కుల వ్యవస్థను బ్రిటిషుడు తీసుకొచ్చాడా? ఏం మాట్లాడుతున్నారు మీరు అసలని? మీరు ఎలాగో చరిత్ర పుస్తకాలు చదవరు. చరిత్ర పుస్తకాలు చదువుతున్నట్టు ఏదేదో అబద్ధాలను కోట్ చేసి అబద్ధాలు మాట్లాడుతున్నారు. కనీసం భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి తెలుగు పుస్తకాలనే చదివాడు పోనీ. భారతదేశపు వ్యవస్థను గూర్చి రాసినటువంటి మహర్షుల పుస్తకాలు కానివ్వండి, స్వామీజీలు బాబాలు రాసినటువంటి పుస్తకాలైనా చదవండి. కనీసం మీకు చరిత్ర ఎలాగో తెలియదు. కనీసం ఆ ఆధ్యాత్మిక చింతనతో భారతీయ మేధావులు రాసిన హిందూ పుస్తకాలు చదివినా కాస్తంత మీకు బుర్ర పనిచేస్తుంది కదా. దేవాలయం తత్వవేత్తలు. సో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన అతి పవిత్రమైన భగవద్గీత యందు వారి వారి కర్మ స్వభావముల చేతనే కులములు సృష్టించినట్టు స్పష్టముగా చెప్పి అనుంది ఇక్కడ. ఇంకా ఎంత స్పష్టముగా నేను మాట్లాడుతున్నప్పటికీ కూడా మీకు అర్థం కావటం లేదు అంటే అది మీ విఘ్నతకి నేను వదిలేస్తున్నాను. ఇదేమి ఇంగ్లీషులో లేదు, నేను ఇక్కడ మీకు తెలుగులోకి ఇంటర్ప్రిట్ చేయడానికి, ట్రాన్స్లేట్ చేయడానికి, తర్జుమా చేయడానికి, అనువదించడానికి స్పష్టంగా ఉంది అక్కడ. శ్రీ కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధించిన అతి పవిత్రమైన భగవద్గీత యందు వారి వారి కర్మ స్వభావముల చేతన కులములు సృష్టించినట్లుంది, స్పష్టంగా ఉంది ఇక్కడ. నెక్స్ట్ అండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎవడెవడో తీసుకొచ్చి మనల్ని విడదీయాల్సిన అవసరం ఏముందండి? అసలు ఆల్రెడీ మనం విడిపోయి ఉన్నామండి. సంస్థానాలుగా, దేశాలుగా, వర్గాలుగా ఆల్రెడీ అంతర్గత విభేదాలతో రక్తపాతం సృష్టించుకుంటున్నటువంటి సమయంలో మన అనైక్యతను చూసి వాడు ఈజీగా దోచుకున్నాడు బ్రిటిష్ వాడు. ఇది తెలియటం లేదు మీకు. అసలు ఐక్యత ఎక్కడ ఏడిసింది మనకే? ఎక్కడ ఏడిసింది భారతదేశంలో ఐక్యత? ఎక్కడ ఏడిసింది? అసలు వాడు వచ్చిన తర్వాతే భారతదేశం అంతా కూడా ఒకటయింది. అది తెలియదు మీకు తెలిసినా చెప్పరు మీరు, తెలుసు మీకు. ఎనివే ఏంటి అంటరానితనం భారతదేశం, ఇదొక చాప్టర్. ఏం పుస్తకం? గృహలక్ష్మి, డిసెంబర్ 38, 1938 అండోయ్, 1938 ఓల్డ్ పత్రిక. చూడండి, బహు పురాతన కాలము నుండి అమలులో ఉన్న ఈ జన్మసిద్ధ భేదభావం. అర్థమైందా? మీరు అక్కడ మళ్ళీ టెక్స్ట్ నేను ఏమన్నా అబద్ధం చదువుతున్నానేమో, లేకపోతే నేను ఏమన్నా తప్పులు చదువుతున్నానేమో అని చెప్పేసి మీరు అక్కడ చెక్ చేసుకోండి. మీకు చూపిస్తున్నాను నేను టెక్స్ట్, మీ మొఖాలు మండ. బహు పురాతన కాలము నుండి అమలులో ఉన్న ఈ జన్మసిద్ధ భేదభావం నానాటికి తనంత తానే మాసిపోతూ ఉన్నప్పటికీ ప్రత్యక్షంగా అంటరాని వారిని తాకటం అంటే గుండెలు పగులినంత గోల పెడుతున్నారు సనాతనులు. సనాతనులు గుండె బాదుకుంటున్నారంట. అంటరాని వాడిని ఎక్కడ ముట్టేసుకుంటాను నేను, ఎక్కడ నాకు మైలు పడిపోతాను నేను, అంటరాని వాడిని నేను ముట్టేసుకుంటే నాకు ఎక్కడ నాకు భక్తి ప్రపత్తులు దూరం అయిపోతాయో, నేను ఎక్కడ అపవిత్రం అయిపోతానని చెప్పేసి సనాతనులంట అంటరాని వాడిని ముట్టుకోవడానికి భయపడతారంట. బహుపురాతన కాలము నుండి అమలులో ఉన్నట్టు చెప్తుండే ఇక్కడ స్పష్టంగా రచయిత. మరి మీరు దీనికి ఏమంటారు? 1938 నాటి గృహలక్ష్మి పత్రికలో నుంచి మాట్లాడుతున్నటువంటి మాట ఇది. నేను అక్కడి నుంచి చదివి ఆ టైంలో ఉన్నటువంటి పత్రికల నుంచి చదివి వినిపిస్తున్నాను. మనం మన ద్రష్టులు వెనుకకు మళ్లించి చూస్తే ప్రాచీన చరిత్రలో వర్ణ వ్యవస్థను పునాదిగా గల ఈ భేదభావం రచింపబడినట్లు తోచదు. అంటే క్రీస్తు పూర్వం ఎన్నో సంవత్సరాల నుండి ఒకవేళ లేకపోయినప్పటికీ కూడా బ్రిటిష్ వాడి ద్వారానైతే రాలేదు, కానీ మొత్తం మీద పురాణ కాలం నుంచి క్రీస్తు పూర్వం నుంచి ఉందని చెప్పేసి రచయిత చెప్తున్నాడు ఇక్కడ, రచయిత చెప్తున్నాడు ఇక్కడ. అది పాయింట్ ఇక్కడ. ఏమండి? తర్వాత ఇంకేముంది అంటరానితనం గురించి? ఏమండి, తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాసినటువంటి ఇంకొక పుస్తకంలో ఇలా ఉంది చూడండి. హిందూ సమాజాన్ని పట్టి పీడించిన జాడ్యాలలో అంటరానితనం ఒకటి, అంటే కుల వ్యవస్థ. సో హిందూ మేధావులు కానీ హిందూ పండితులు కానీ వీళ్ళు రాసిన పుస్తకాల్లో మనం చదివినా కుల వ్యవస్థ అనేది భారతదేశంలో చాలా సంవత్సరాల నుంచి లేదా క్రీస్తు పూర్వం నుంచి ఉందని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంటే, మనల్ని విడదీయడానికి బ్రిటిష్ వాడు తీసుకొచ్చాడు కుల వ్యవస్థ అని చెప్పేసి మీరు సిగ్గుమాలిన అబద్ధాలు ఎలా మాట్లాడుతున్నారో అనేది నాకు ఇంకా అర్థం కావట్లేదు అసలు. తర్వాత విదేశీయుల భారత దర్శనం అని చెప్పేసి ఒక బుక్, ఇది కూడా ఒక ఇండియన్ స్కాలర్ రాస్తున్నాడు. అంటరానితనం చాలా తీవ్రంగా పాటించేవారు. అంటరాని వారిని సమాజంలో చాలా నీచంగా పరిగణించేవారు. వారి ఇళ్ళు పేటలు పట్టణాలకు బయట వెలివాడలలో ఉండేవి. వాళ్ళ దగ్గర సింహద్వారం కానీ విపణి వీధి అంటే బజారు కానీ ప్రవేశించే ముందు కర్ర ముక్కతో నేల మీద కొట్టి తాము వస్తున్నట్టు పై కులాల వారు, నేను మళ్ళీ చెప్తున్నా, పై కులాల వారు, హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు వినాలన్నమాట ఈ కర్ర సౌండ్ వీడు కొడుతుంటే. సో పై కులాల వారు తమని అంటకుండా దూరంగా ఉండమని హెచ్చరించడం కద్దు అని ఫాహియన్ రాశాడు. అర్థమైందండి? ఫాహియన్ రాస్తున్నాడు. ఫాహియన్ ఎవరు? ఒక చైనీస్ యాత్రికుడు భారతదేశానికి 4 లేదా 5 శతాబ్దాల కాలంలో, క్రీస్తు శకం అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు రావడానికంటే ముందే, లేదా మీరు అంటున్నట్టు బ్రిటిష్ వాడు లేకపోతే ఈ పోర్చుగీస్ వాళ్ళు రావడానికంటే ముందే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఫాహియన్ వచ్చి కుల వ్యవస్థను గూర్చి స్పష్టంగా నమోదు చేస్తున్నట్టు ఇందులో రాస్తున్నాడు రచయిత, ఇండియన్ రచయిత. సో అంటరాని వాళ్ళంట బయటకు వచ్చేటప్పుడు కట్టెతో టక్ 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 అని చెప్పేసి నేల మీద కొట్టుకుంటూ ఉంటే, ఒరే అంటరానోడు వస్తున్నాడు రోయ్, వాడు నీడ మన మీద పడకూడదు, వాడిని మనం తాకకూడదు, మనం మైలు పడిపోతాము, వాడికి మనకి నక్కకే నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, మనం పరిశుద్ధులు, వాడు పాపి, మనం ఈ భోజనం తింటున్నాము, వాడు ఆ భోజనం తింటున్నాడు, మనం మనుషులు, వాడు మనుషులు కాదాడు, కాబట్టి వాడికి మనం దూరంగా ఉండాలని చెప్పేసి ఆ కట్టె శబ్దాన్ని విని పక్కకు జరిగిపోతారంట. ఎంత దౌర్భాగ్యం అండి నిజంగా. వాడు మాత్రం మనిషి కాదండి, వాడు మాత్రం దేవుని సృష్టి కాదండి, ఎంత ఘోరం అండి. సో ఇలాంటి భయంకరమైనటువంటి కుల వ్యవస్థ గూర్చి లేదా అంటరానితనం గూర్చి భారతదేశంలో ఉంది అని చెప్పేసి ఎవరు రాస్తున్నారు? ఫాహియన్ రాస్తున్నాడు. సో డియర్ ఫ్రెండ్స్, నేటి కాలంలో కొంతమంది భారతదేశంలో ఉన్నటువంటి విషయాలు పుస్తకాల్లోంచి కోట్ చేస్తున్నాము అనే భ్రమల్లో ఉండి, వాళ్ళు భ్రమల్లో ఉన్నది మాత్రమే కాకుండా ప్రజలను కూడా తమ భ్రమల్లోకి లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇలాంటి అబద్ధాల కోరులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ మాటలు మీరు వినొద్దండి. Let us check the facts అండి. నిజంగా మన భారతదేశము ఒక అద్భుతమైనటువంటి సుసంపన్నమైనటువంటి దేశం అండి. ఇందులో హిందువులు ఉన్నారండి, ఇందులో క్రిస్టియన్స్ ఉన్నారండి, ఇందులో ముస్లిమ్స్ ఉన్నారండి. మన జాతి గర్వించదగిన జాతి అండి. మనది సెక్యులర్ కంట్రీ అండి. మన భారతదేశంలో అన్ని వర్గాల వారికి కూడా స్థానం ఉందండి. అందరికీ కూడా సమానత్వం ఉందండి. అందరినీ కూడా సమానంగా చూసే రాజ్యాంగబద్ధమైనటువంటి అద్భుతమైనటువంటి వ్యవస్థ మనలో ఉందండి. దాన్ని మనం స్థాపించుకుందాం, సుస్థిరంగా అందరం కూడా ఐక్యతగా ఉందామండి. సో ఇలాంటి ఇప్పుడు నేను మాట్లాడినటువంటి ఎవరైతే ఉన్నారో ఈ రాజకీయ ప్రయోజనాల కోసం లేదా వాళ్ళ యొక్క పీఠాన్ని కాపాడుకోవటానికి లేనిపోని అబద్ధాలు మాట్లాడుతున్నారు చూడండి, అలాంటి వాళ్ళ యొక్క అబద్ధాలలో పడి మీరు అనవసరంగా వాళ్ళు చెప్పిందే వాస్తవం అని చెప్పేసి అబద్ధాలను నమ్మేసి మీరు నిజాలను మాత్రం భ్రమపడకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మీరు చెప్పండి, నేను వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇలాగే హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్స్ చెక్ చేసి మీకు కొన్ని పుస్తకాలను చూపించి, రుజువులు చూపించి మంచి పాయింట్స్ చెప్పేటట్టు నేను వీడియోస్ ప్రిపేర్ చేస్తాను. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సౌమ్యంగా అడగండి, సౌమ్యంగా అడగండి, మనం మాట్లాడుకుందాం చక్కగా. ఒక మంచి సంస్కరణ భావజాలతో, అభ్యుదయ భావజాలతో మన భారతదేశాన్ని ఒక సెక్యులర్ సిద్ధాంతాలతో కూడిన దేశంగా మనం ముందుకు తీసుకెళ్తాం. ఆ విధంగా మనం కలిసి పనిచేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్టయితే దయచేసి మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. God bless you all.